కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లె గ్రామంలో ఉన్న శ్రీ కనకదుర్గ ఆలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని ఉదయమునే అర్చకుడు శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో గాబు సతీష్ దంపతులచే గణపతి పూజ, అభిషేకాలు, అలంకరణ పూజలు జరగగా శ్రీ కాత్యాయని దేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. వందలాది మంది భక్తులు వచ్చి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఇక సాయంత్రం ఐదు గంటలకు శ్రీ కాత్యాయని దేవికి హోమాలు జరిగిస్తామని, అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ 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 మన కాకరాపల్లి దుర్గమ్మ వారు ఈరోజు కాచాని దేవిగా భక్తులకి దర్శనమిచ్చారు. కావున ఇవాళ ఏగు రాత్రి నుంచి కూడా భక్తులందరూ కూడా అమ్మను దర్శించుకుని అమ్మ మొక్కులు తీర్చుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతూ మరి ఇంకా కూడా భక్తులందరూ కూడా ఏం కావాలంటే అవి తీర్చే అమ్మ అందరికీ కూడా సుఖ సంతోషాలు ఆరోగ్యాలు ఇచ్చి మరి సుఖంగా మనకి ఇంకా ఇంకా ఇంచుమించు.
ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః. ఓం హింకారాతన గర్భితాం శిఖాం సౌక్తిం కలాం బిభ్రతం సవర్ణాం వరదారిణం వరదాదౌతాం త్రినోత్రజలాం వందే పుస్తకపాశమంకుశహరాం దగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాబ్దకలాం శ్రీచక్ర సంచారిణం అస్య శ్రీశక్తి మహారమ మంత్ర శుభశ్రేష్ఠా దేవి గాయత్రం దగకార భట్టారిక అయం.
ఓం శ్రీ.